namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విద్యార్థినులకు ఉచితంగా ఎస్ఎస్సి మెటీరియల్ పంపిణీ చేసిన యుటిఎఫ్ పొదిలి శాఖ. ప్రకాశం జిల్లా పొదిలిలోని బాలికల ఉన్నత పాఠశాలలోని బాలికలైన 10వ తరగతి విద్యార్థినులకు యుటిఎఫ్ పొదిలి శాఖ ఆధ్వర్యంలో ఎస్ఎస్సి మెటీరియల్ను పంపిణీ చేశారు. ఈ మెటీరియల్ పంపిణీ కార్యక్రమంలో పొదిలి మానవతా సంస్థ అధ్యక్షుడు సామంతపూడి నాగేశ్వరరావు, కన్వీనర్ కల్లం సుబ్బారెడ్డి, మండల విద్యాశాఖ అధికారి ఎం శ్రీనివాసరెడ్డి, యూటీఎఫ్ పొదిలి మండల ప్రధాన కార్యదర్శి గాలిముట్టి రమేష్, ప్రధానోపాధ్యాయులు ఎన్విఎస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులకు ఉచితంగా యూటీఎఫ్ శాఖ ద్వారా పంపిణీ చేసిన ఉపాధ్యాయులు రమేష్కి కృతజ్ఞతలు తెలియజేశారు.
యూటీఎఫ్ శాఖ తరపున గర్ల్స్ హై స్కూల్ 10th class చదివే పిల్లలకు యూటీఎఫ్ వారు ముద్రించినటువంటి పుస్తకాలు, 10th class మెటీరియల్ను గర్ల్స్ హై స్కూలు 10th చదువుతున్న పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల నుంచి యూటీఎఫ్ వారు ఈ యొక్క టెస్ట్ పేపర్స్ని ఇస్తున్నారు. అయితే ఎక్కువ భాగము పబ్లిక్ ఎగ్జామ్స్కి 70% ఈ యొక్క టెస్ట్ పేపర్స్ నుంచే ఆన్సర్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క గర్ల్స్ హై స్కూల్కి కూడా మా యొక్క యూటీఎఫ్ శాఖ పొదిలి శాఖ తరపున మేము విద్యార్థులకు ఇస్తున్నాం sir.
Good afternoon, everyone. My name is Sheikh Ashkamana. I'm studying 10th standard in Government Girls High School, Podili. ఇవాళ మా సార్ వాళ్ళు మాకు యూటీఎఫ్ నుంచి ఎస్ఎస్సి బుక్స్ మెటీరియల్స్ ఇచ్చారు. ఇవి మాకు ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతున్నాయి. మేము ఇందులో ఉన్న క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేసి, బాగా బైహార్ట్ చేసి, రాబోయే ఎగ్జామ్స్లో మేము మంచి మార్క్స్ని గెయిన్ చేస్తాము. Thank you, UTF.